విద్యార్థులు దేశ సాంకేతికత సంపదగా ఎదగాల్సిన అవసరం ఉందని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి సూచించారు. హైదరాబాద్ అంబర్పేటలోని మున్సిపల్ గ్రౌండ్లోని నారాయణగూడ జోన్ నారాయణ విద్యా సంస్థల స్పోర్ట్స్ మీట్ జరిగింది. నారాయణ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు డీసీపీ బాలస్వామికి మార్చ్ ఫాస్ట్ తో స్వాగతం పలికారు. విద్యారంగంలో చోటు చేసుకుంటున్నటువంటి అత్యాధునిక మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత విద్యా సంస్థలపై ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా క్రీడల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు సోదర భావం పెంపొందుతుందని ఆయన తెలిపారు. విద్యార్థి విద్యార్థినులకు కబడ్డీ, ఖోఖో, క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఆయా పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అతిథులు బహుమతులను ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల నారాయణగూడ జోన్ జీఎం గోపాల్ రెడ్డి, ఏసీఎం పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Come, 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 come. Sunil.
నమస్కారం అండి. ఈరోజు నారాయణ premier league Narayanguda zone నుంచి జరుపుకోవడం జరిగింది.
Junior kabaddi boys
Tarnaka, DD colony, Ramanthapur, Narayanguda, Charminar, Uppal అన్ని బ్రాంచులు కలిసి ఆహ్లాదంగా జరుపుకోవడం జరిగింది.
first match Uppal versus Ramanthapur. Dodgeball girls, Charminar team, please report to the dodgeball ground.
ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా Mallareddy గారు, sports academic Secretary గారు అండ్ డీసీపీ Balaswamy గారు రావడం జరిగింది.
Charminar team, girls.
పిల్లలకి ఇంత ఉత్సాహంగా మీరు కార్పొరేట్లో జరగడం అనేది చాలా ఆనందకర విషయాన్ని వాళ్ళు పాల్పంచుకున్నారు మాతో పాటు కూడా.
Ramanthapur girls, please report to the dodgeball ground. Junior girls,
వాళ్ళు మా పిల్లలకి చెప్పిన మంచి కార్యాలు ఏవైతే ఉన్నాయో మేము తప్పకుండా వాటి మీద నుంచు సంస్థ నలభై ఏళ్ళు పైబడి ఉన్న ఎక్సలెన్సీని పిల్లలకి ఫిజికల్ అండ్ మెంటల్ గ్రోత్లో కూడా ఇది తోడ్పడుతుందని మేము అందరూ భావిస్తూ, మాకు సహకరించిన మా పేరెంట్స్ కానివ్వండి.
this is the final call for Ramantapuram and Charminar ball girls, junior girls. Final.
Amberpet MCh గ్రౌండ్స్లో Narayanguda zone zonal sports meet జరగడం ప్రారంభించడం జరిగింది. ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో Narayana, Tarnaka, Uppal, Ramanthapur, D D colony, Narayanguda, Charminar branches participate చేయడం జరుగుతుంది. ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఎవరైతే టీమ్స్ సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు జోనల్ లెవెల్లో వాళ్ళు అదర్ బ్రాంచెస్తో కంపీట్ అవుతున్నారు. ఈ అవకాశాన్ని కల్పించిన Narayanguda Narayana management అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Junior dodgeball girls, first match will be R A M versus C M. Charminar versus
విద్యార్థులు మానసికంగా ఎదుగుదలకి క్రీడలు అనేవి చాలా అత్యంత దోహదపడతాయి.
Ramantapuram. Please report to the ground, to the dodgeball ground.
ఇటువంటి అవకాశాన్ని కలిగించిన మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Narayanguda zonal, Narayanguda schools branches all eight schools వాళ్ళవి నారాయణగూడ తరపున ప్రిన్సిపాల్స్ మరియు కాలేజ్ మేనేజ్మెంటు అందరూ కలిసి అప్ టు టెన్త్ క్లాస్ వరకు పిల్లలకు ఒలింపిక్స్ నారాయణ ప్రీమియర్ లీగ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో వేరియస్ స్పోర్ట్స్ కూడా పిల్లలకు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇందులో వాళ్ళకు ఆనందంతో పాటు వాళ్ళు ముఖ్యంగా ఎదగడానికి ఇవి చాలా దోహదపడతాయి. దీనికి నేను చీఫ్ గెస్ట్గా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి స్పోర్ట్స్ అన్ని స్కూళ్ళల్లో కూడా కండక్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నారాయణ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ మేనేజ్మెంటు ముందు ముందు చూపుతో పిల్లలకి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటట్లు చూడాలని దీనికి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్కి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.